ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో అనేక హృదయపూర్తి ఉదయకాలపు వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభువు మిమ్మును నిండార ఆశీర్వదించి ఆనంద సంతోషములతో ఇహమందును పరమందును మీకు తోడుగా ఉండి ఆనందింపచేయునుగాక. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయమందు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి దైవవాక్కును యెషయా గ్రంథము 41వ అధ్యాయము 13వ వచనం నుండి చదువుకుందాం. యెషయా గ్రంథము 41వ అధ్యాయము 13వ వచనంలో, నీ దేవుడైన యెహోవా నగు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ఇంత చక్కని ధైర్యమునిచ్చే, ఆధారమును కలిగించే అద్భుత వాగ్దానముగా ఉన్నదో మనం చూడగలం. నీ దేవుడనైన యెహోవానగు నేను. ప్రియులారా, ప్రప్రథమముగా ఈ వాగ్దానములో నీ దేవుడనగు యెహోవానగు నేను అని చెప్పుచున్న మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన నా దేవుడిగా ఉన్నట్లయితే, నేను ఆయన బిడ్డగా ఉన్నట్లయితే ఈ వాగ్దానం నాకు అనుసంధానం చేయబడుతుంది, లేక ఇది నాకు చెందినదిగా ఉంటుంది. ఆయన నా దేవుడు కావాలి. యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు అని ఎంతో స్పష్టముగా వాక్య భాగం సెలవిస్తుంది. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. 144వ కీర్తన, 144వ కీర్తన 15వ వచనంలో, ఇట్టి స్థితి గలవారు ధన్యులు, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు అని. ధన్యత అనేది ఈ లోక సంబంధమైన ఆశీర్వాదం కాదు ప్రియులారా, ఇది పర సంబంధమైన శాశ్వతమైన ఆశీర్వాదం. శాశ్వతమైన ఆశీర్వాదం. ఈ లోకం ధనధాన్యాదులున్నా, వెండి బంగారములున్నా, బంధువులున్నా, బలగమున్నా కొద్ది దినాల మట్టుకే. అవి శాశ్వతమైన ఆశీర్వాదాలు కాదు, టెంపరరీ బ్లెస్సింగ్స్. ఇవి తాత్కాలికమైన ఆశీర్వాదాలే. ఒక దినాన్ని ఇవన్నీ వదిలి వెళ్ళిపోవాలి, ఏది మనతో రాదు.
ప్రేమించి చేయించుకున్న వెండి మొలతాడు కూడా తెంచేస్తారు. నువ్వు కలిగి ఉన్నది ఏది కూడా నీతో రానే రాదు, రాదు, రాదు. ఎంత ప్రేమతో ఎటువంటి బంగారు నగలు చేయించుకున్నా. ఒక డాక్టర్ ఉండేవాళ్ళు విజయనగరంలో, ఆయన పేరు ఆల్ఫ్రెడ్ అనుకుంటున్నా. ఆయన భార్య మెడికల్ ఆఫీసర్. అయితే మంచి వాళ్లే. డాక్టర్ అయినా కలెక్టర్ ఆఫీస్ దగ్గరే ఆయన ఆ క్లినిక్ ఉండేది. ఆమె మెడికల్ ఆఫీసర్, కానీ ఆమె క్యాన్సర్ వచ్చింది. జుత్తు అంతా ఊడిపోయింది. కిమో ఇచ్చారు, బాంబే తీసుకుపోయినారు. చివరికి 2 సంవత్సరాల తర్వాత చనిపోయింది. చనిపోయిన సమయంలో ఆయన ఏడుస్తూ ఉన్నాడు, వసుంధర, నీవెంతో ప్రేమించి ఇష్టంగా చేయించుకున్నావు ఈ నెక్లెస్, కానీ ఒక్కసారి కూడా పెట్టుకోలేదు నువ్వు అని ఆమె ఉబ్బిపోయిన ఆ భౌతిక కాయం మీద ఆ నెక్లెస్ పెట్టాడు. అది పట్టలేదు, ఎక్కలేదు. ఇష్టపడి చేయించుకున్నవి బంగారు గాజులు అని చెప్పి చేతుల దగ్గర ఎక్కించడానికి ప్రయత్నిస్తే అవి ఎక్కలేదు. కేవలం శవ పెట్టెలో మాత్రం పెట్టాడు. ఆ తర్వాత తీసేస్తుంటాడులేండి. కనుక ఇష్టపడి ఆమె ఎన్నో చేయించుకున్నా ఆమె లాకర్ తెరిస్తే లాకర్ నిండా డబ్బు కట్టాలుండేవిట. ప్రియులారా, చివరికి ఇల్లు లేదు, బిడ్డలు కూడా మెంటల్ అయిపోయారు, కుటుంబం అంతా చిన్నాభిన్నమైపోయింది. ఎంత చదువుకున్నా, ఎంత సంపాదించినా, ఎంత పెద్ద అధికారాలు కలిగి ఉన్నా ఒక దినం వస్తుంది, అన్నీ విడిచిపోవాల్సిందే. ఏది నీతో రాదు. నువ్వు ఏం కలిగి ఉన్నా, కార్లు కలిగి ఉన్నా, విమానాలు కలిగి ఉన్నా, ఏం కలిగి ఉన్నా, nothing will come after you, nothing will come with you. ప్రతిదీ సమస్తాన్ని విడిచిపోవాల్సిందే. విడిచిపోయే వాటి కోసం ఎందుకో ఇంత ప్రయాస, దివారాత్రులు గుండెలు కొట్టుకుంటా కష్టపడతావు, ఎందుకో నాకు అర్థం కాదు. తెల్లవారుజాము మొదలు పెడితే అర్ధరాత్రి దాకా దేవులు ఆడుతూనే ఉంటావు అన్ని వదిలిపోవటానికి. నువ్వు పెద్ద మంచి ఇల్లు కట్టుకున్నా, అబ్బా ఇంత మంచి ఇల్లు కట్టించాడు మా నాయన అని చెప్పి పిల్లలు ఇంట్లో చచ్చిపోనివ్వరు. ఇంట్లో చచ్చిపోతే కీడని బయటికి తెచ్చి పడేస్తారు. అవును, ఇంతే. నువ్వు కష్టపడి సంపాదించిందంతా నీతో రాదు సరిగదా, నీ మరణం కూడా ఆయనతో జరగనివ్వరు. ఏదో బంగారపు షాప్ ఉంది, ఏదో లూక్ ఏదో కేరళ అతను కరోనా వచ్చి దుబాయ్లో చచ్చిపోయాడు. ఒళ్ళంతా బంగారం పెట్టుకుంటాడట ఆయన. కానీ శవాన్ని కూడా చూడటానికి ఎవరికి అవకాశం లేకపోయింది. మానవుని అంతం ఇంతే ప్రియులారా. ఇదేదో శాశ్వతంగా ఉండిపోతుంది అనుకుని నాకు, నా పిల్లలకు, మనవళ్లకు, ముని మనవళ్లకు, అని మనవళ్లకు అని చెప్పి సంపాదిస్తావు. కానీ ఎవ్వరు నీ వారు కాదు, ఏది నీ వెంట రాదు. ఈ సత్యాన్ని గుర్తిస్తే ధనం మీదన వ్యామోహాన్ని విడిచి నిన్ను సృష్టించిన దేవుని తట్టు చూడగలిగే మనస్సు కలిగి ఉంటావు. అసలు ఎందుకు దేవుడు నీ లోకంలోకి తెచ్చాడు? నిన్ను చేసిన దేవుడు, సృష్టించిన దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి? నువ్వు ఆయన కొరకు ఎలా జీవించాలని ఆయన కోరుతున్నాడు? నీ సృష్టికర్త యొక్క తలంపు ఏమిటో గుర్తిస్తావు. ప్రియ చెల్లి, తమ్ముడా, వాక్య భాగం చెప్తోంది. మొదటి తెస్సలోనిక రాసిన పత్రిక 5వ అధ్యాయం 9వ వచనంలో, మొదటి తెస్సలోనిక 5వ అధ్యాయం 9వ వచనంలో వాక్యం చెప్తోంది. ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనల్ని నియమించను గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు. రక్షణ పొందుటకే దేవుడు నియమించాడు కానీ ఉగ్రత పాలగుటకు నియమింపలేదు. రెండవ తెస్సలోనిక 2వ అధ్యాయంలో 13వ వచనం, ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మల్ని పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకొనెను. ఆది నుండి దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకుని రక్షణ పొందుటకు ఆది నుండి దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు. నీ అనుదిన పాప జీవితంలో సమకూర్చుకుంటున్న పాప భారంతో నీవు నరకాగ్ని పాలు కాకుండా నిన్ను రక్షించాలని మన పాప భారమంతా మోసిన ఆ దేవుని గొర్రె పిల్లైన యేసుక్రీస్తు వారు శిలువ మీద చిందించిన ప్రశస్త రక్తధారలే నీ పాప భారమంతటిని కూడా కడిగి శుద్ధీకరించి నిన్ను స్వాతంత్ర్యం కలిగిన వ్యక్తిగా, స్వేచ్ఛగా, పాపమును పోగొట్టుకునే వ్యక్తిగా, పరిశుద్ధినిగా, నీతిమంతునిగా చేసి యుగ యుగాలు దేవునితో ఉండే ధన్యతను నీకు అనుగ్రహిస్తాడు. అంతేకాక ఈ లోకంలో నీ బ్రతుకును మార్చి దైవ స్వభావాన్నిచ్చి నిన్ను సృష్టించిన దేవునికి నువ్వు సాక్షిగా ఉండేందుకు ఆయన నిన్ను సిద్ధపరుస్తాడు. నిన్ను సృష్టించిన వాని ఆలోచనను గుర్తించగలిగావా?
కనుక తాత్కాలికమైన వాటి యందు ఆనందిస్తూ చివరికి ప్రాణం కోల్పోయి దేవుని ఉగ్రతకు ఆ నష్టాన్ని నరకాగ్ని పాలు కావటం కంటే నిన్ను సృష్టించిన దేవుడు ఎందుకు సృష్టించాడో అది గుర్తించి రక్షణ పొందుటకే నీ పాప జీవితం అంతా విడిచిపెట్టి నీ కొరకు ప్రాణమిచ్చిన యేసుక్రీస్తు వారిని నీ రక్షకునిగా అంగీకరించి ఆయన రక్తములో నీ పాపములు కడిగి శుద్ధీకరించమని అడిగితే ఆయన నీ పాపములు క్షమిస్తాడు. ఆయన నిన్ను తన కుమారునిగా చేసుకుంటాడు. ఎందరు ఆయన అంగీకరించిన వారికి అందరికీ దేవుని పిల్లల గుట్టకు ఆయన అధికారం అనుగ్రహించనని యోహాను 1:12 చెప్పినట్టుగా దేవుని కుమారుడు కాగలవు. అప్పుడు నీ దేవుడనగు యెహోవానగు నేను అంటున్నాడు. ఇది అప్పుడు వర్తిస్తుంది. నీ దేవుడనగు యెహోవాను నేను. ఏమంటున్నాడు ఆయన? నేను నీ చెయ్యి పట్టుకున్నాను, నేను నీకు సహాయం చేస్తాను, భయపడకము, ఎవ్వరికి భయపడిన అవసరం లే నీవు, నేను నీకు సహాయం చేస్తాను. చూడండి 40:10 వచనం అన్నాడు చూడండి, 13 వచనం, భయపడకము, నేను నీకు సహాయం చేసేదనని చెప్పొచ్చు, నీ కుడి చేతిని పట్టుకుని ఉన్నాను. భయపడదు, ఏ పరిస్థితి అయినా భయపడనక్కర్లా. 8 చక్కని ఆశీర్వాదాలు ఇక్కడ చూస్తూ వస్తాం. 9, 10 వచనాల్లోనూ చివరికి 19వ వచనం వరకు కూడా 8 ఆశీర్వాదాలు చూస్తాం. ఒకటి, నేను నీ దేవుడిని యెహోవాను. రెండవది, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును. మూడవది, భయపడకము, నేను నీకు సహాయం చేసేదను. నాలుగవది, నీతి అన్న దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ఐదవది, నేను నీ విమోచకుడను. ఆరవది, నీ పరిశుద్ధ దేవుడను. ఏడవది, దరిద్రులు నీళ్లు వెదకుచున్నారు, నీళ్లు దొరక వారి నాలుక తప్పి ఎండిపోవచ్చున్నది, అనగా సంతృప్తి, సంతుష్టి నీకు అనుగ్రహిస్తాను. ఎనిమిదవది, చెట్లు లేని మెట్టల మీద నీకు నదులను పారజేతును, లోయల మధ్యన ఓటును ఉబక చేసేదను, అరణ్యము నీటి మడుగుగాను ఎండిన నేల నీటి బుగ్గలుగాను చేసేదను. నీకు సమృద్ధినిస్తాను, సంతృప్తినిస్తాను, సమృద్ధినిస్తాను అని చెప్తున్నాడు దేవుడు. నీ దేవుడిని యెహోవానగు నేను. ఏమంటున్నాడు? దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకుంటాను. అలాగే ప్రియులారా, ఆయన నీ విమోచకునిగా ఉంటాడు. పరిశుద్ధ దేవుడైన తాను నీకు సంతృప్తినిస్తాడు, సమృద్ధినిస్తాడు. ఎందుకంటే ఆయన నీ దేవుడు. నీ దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, అద్వితీయుడగు దేవుడు. ఆయన నీకు తండ్రి అయితే నీకేం కొదువ? ఆయన్ని తన కుడి చేతితో నిన్ను ఆదుకుంటాడు, సహాయం చేస్తాడు. ఆయన బిడ్డవ కమ్మని ప్రభు పేరిట బతిమాలుతున్నా. నీవు ఆయన బిడ్డవా, అసలు భయపడాల్సిన పనే లేదు. నీ జీవితం అంతా ఆయన అద్భుతంగా నడిపిస్తాడు.
ఆశీర్వాదములతో నింపబడి ఆనందింతువుగాక. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఉదయకాలములో నీ సత్యవాక్యములో విశ్వాసముంచి బుద్భుతప్రాయమైన ఆవిరి వంటి ఈ జీవితాన్ని జ్ఞాపకం చేసుకుని వీటి మీద మనస్సు పెట్టక సృజించిన సృష్టికర్తమైన నీ మీద మనస్సు పెట్టి రక్షించుటకై మీరు కార్చిన రక్తధారలను గుర్తించి మరణాన్ని గెలిచి లేచిన సజీవుడగు నీ సన్నిధిలో వారి పాపములను ఒప్పుకొని కడుగబడి శుద్ధి నొంది నీ బిడ్డలుగా ఈ పరిపూర్ణ ఆశీర్వాదములతో సమృద్ధితో సంతుష్టితో నింపబడి ఆనందించున్నట్లుగా అనుగ్రహించుము. నీ చేతులకు అప్పగిస్తూ యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్.